Mandal police station CI గారితో కలవడానికి ఈ రోజు మనం సార్ తోటి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ప్రతిసారి ట్రాఫిక్ సమస్యలు వస్తున్నాయి ఇక్కడ. మనం ఆ సమస్యల గురించి సార్ తోటి ఒక వివరణ తీసుకుందాం. బాలులు గిట్ట ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడిగా నడిపిస్తూ పబ్లిక్ చాలా ప్రాబ్లమ్స్ చేస్తున్నారు. గత 3-4 సంవత్సరాల నుంచి అంతే బైక్ రేసింగ్ లాగా వస్తున్నారు. వాళ్ళు వచ్చేసి ట్రాఫిక్ జామ్ చేయడం జరుగుతుంది. వందల కొద్ది పోలీసులు వచ్చినా కానీ వాళ్ళతోటి కంట్రోల్ చేయలేక పరిస్థితి రావడం జరుగుతుంది. కీసర జాతర అంటే ఒక చెప్పలేనంత ఉత్సవం అనుకోరాదు ప్రతి ఒక్క మనిషికి. అంటే అలాంటి ఉత్సవాల్లో గిట్ట కొందరు చీడపురుగులు అంటే వాళ్ళు కొందరు ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదో సార్ నోటి నుంచి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్.
నమస్తే.
మేము ఈ కీసరగుట్ట పిఎస్ నుంచి ఇక్కడ రావడం జరిగింది సార్. మీరు అక్కడ లేదంటే ఇక్కడ రావడం జరిగింది. మరి కీసరగుట్ట యొక్క పరిస్థితి, ఇక్కడ ఉన్న సమస్యలు కొంచెం వివరంగా మాకు చెప్పగలుగుతారా సార్? ఇక్కడ కీసర బందోబస్తులో మొదటిసారి మీరు వచ్చారు. ఇక్కడ కీసర సిఐ గారిగా ఇంతకుముందు ఉన్న సిఐ గారికి ఇక్కడ చేయడం జరిగింది. ఇది మొదటిసారి కదా సార్ మీరు?
మొదటిసారి.
సరే, ఇక్కడ సమస్యలు, ట్రాఫిక్ సమస్యలు గత సంవత్సరంలో చాలా జరిగినాయి సార్. దాని మీద ఏమన్నా మీరు సమస్యల మీద విచారణ చేస్తున్నారు
మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మన కీసర రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 6వ తారీఖు అంటే ఈ రోజు నుంచి మహాగణపతి పూజతోటి ఉత్సవాలు స్టార్ట్ కావడం జరిగింది. ఈ నెల 11వ తేదీన ఉత్సవాలు ముగుస్తున్నాయి. ఈ సందర్భంగా మా శాఖ తరఫున పటిష్టమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో జరిగినటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నాయో, గతంలో జరిగినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అలాంటి ఇబ్బందులను ఈ సంవత్సరం జరగనీయకుండా అందరి ఆఫీసర్స్ తోటి అన్ని డిపార్ట్మెంట్ల తోటి కోఆర్డినేషన్స్ చేసుకొని మేము ముందుకెళ్తున్నాం. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా పోలీస్ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఎంటైర్ ఈ బందోబస్తు మొత్తం కూడా మేము 10 సెక్టార్లు విభజన చేసుకొని ఈచ్ సెక్టార్లో కూడా అనుభవజ్ఞమైనటువంటి అధికారులని చేసి ఈ యొక్క బందోబస్తును నిర్వహించడం జరుగుతుంది. మా రాచకొండ సిపి గారు, గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు మేము ఖచ్చితమైనటువంటి బందోబస్తును ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సార్? ఇక్కడ యావత్ తెలంగాణలో రామలింగేశ్వర స్వామి కీసరగుట్ట అంటే లక్షల కొద్ది తరలి వస్తుంటారు ఇక్కడ ప్రజలు. ఆ ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు ఏమైనా ప్రాబ్లం లేకుండా ఇక్కడ పార్కింగ్ యథావిధిగా ఉన్నదా సార్?
పోలీస్ శాఖ తరఫున వచ్చేటువంటి భక్తులకు ఇబ్బంది కలగకుండా టోటల్ మొత్తం కూడా మేము 14 పార్కింగ్ లాట్లను తయారు చేయడం జరిగింది. ఆ 14 పార్కింగ్ లాట్లో కూడా సుమారు మనం ఒక 5000 వాహనాలు ఎట్ ఏ టైం ఉంచేటువంటి విధంగా ట్రాఫిక్ ఆఫీసర్స్ తోటి కోఆర్డినేట్ చేసుకొని మేము అన్ని ఒక పార్కింగ్ 14 పార్కింగ్ లాట్లను తయారు చేయడం జరిగింది. అది ఒక పార్కింగ్ లాట్ నిండగానే ఇంకో పార్కింగ్ లాట్ పట్ల వెళ్ళిపోయేటట్టు కూడా మేము అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్ ఇంకొక మళ్ళీ విషయం సార్, ఇంకొక చిన్న విషయం సార్. ఇక్కడ మన ప్రతి సంవత్సరం ఎన్ని వందల మంది ఇక్కడ మనకు బందోబస్తులో ఉంటారు సార్?
పోలీస్ శాఖ నుంచి?
సుమారు మా శాఖ తరపు నుంచి 1500 మంది బందోబస్తు చేయడం జరుగుతుంది. 1500 నుంచి 1600 మంది బందోబస్తు చేయడం జరుగుతుంది.
1500 నుంచి 1600 కదా సార్. ఈసారి మీకు ఇక్కడ మీ యొక్క ఆధ్వర్యంలో రామలింగేశ్వర స్వామి యొక్క జాతర జరుగుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా సంతోషం అండి. దేవుని దగ్గర సేవ చేసేటువంటి, అంటే డ్యూటీ చేసేటువంటి అవకాశం దొరికినందుకు సంతోషంగా ఉన్నది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించొద్దు అనేటువంటి ఉద్దేశంతో ఈసారి మేము అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది.
పోలీస్ శాఖ నుంచి?
సుమారు మా శాఖ తరపు నుంచి 1500 మంది బందోబస్తు చేయడం జరుగుతుంది.
సార్, ఇక్కడ గత సంవత్సరం కొన్ని సమస్యలు, కొన్ని గొడవలు కానీ ఇలాంటివి జరిగినాయి సార్. అంటే కొంచెం తాగి చేసి వచ్చేసి కొంచెం చిడాయించడం కానీ ఇలాంటివి చేశారు. గత సిఐ గారు గిట్ట గట్టిగానే తీసుకున్నారు. ఆ సమస్య జరగకుండా ఏమన్నా డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టగలుగుతున్నారా సార్ ఎక్కడన్నా ఇక్కడ కీసర పిఎస్ యువతల అవతల కానీ?
ఖచ్చితంగా అండి. అంటే ఖచ్చితంగా మేము ఏవైతే మీరు చెప్తున్నటువంటి ఆకతాయిలు అనేటువంటి మాట ఏదైతుందో అది ఖచ్చితంగా మా she teams ఉన్నాయి. She teams కూడా మేము ఎక్కువగా డిప్లాయ్మెంట్ చేసుకోవడం జరిగింది. మహిళలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా she teams ఎల్లప్పుడూ వాళ్ళ మీద సర్వేలెన్స్ పెట్టేసి ఎవరు ఏం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని నిశ్చితంగా పరిశీలించడం జరుగుతుంది. అట్లా ఆకతాయిలు ఏదైనా చేస్తే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కొన్ని కొంతమంది వచ్చేసి ఈ తాగుడు ఇలాంటి ద్వారం ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఎక్సైజ్ శాఖ కోఆర్డినేషన్ తోటి ఎక్సైజ్ శాఖ అధికారులు కూడా ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాంటివి జరగకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు ఎక్సైజ్ శాఖ సహకారంతో మేము చేయడం జరుగుతుంది.
అంటే ఈసారి ఖచ్చితంగా ఒక 2 ప్లేసులతో నేను డ్రంక్ అండ్ డ్రైవ్ పెడుతున్నారా సార్?
అధికారులతోటి పరిశీలించేసి ఎక్కడ ట్రాఫిక్ ఆఫీసర్ తోటి కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కడ పెడితే బాగుంటుంది అనే విషయాన్ని
ఈ ప్రశ్న ఎందుకని అడగడం జరుగుతుందంటే, లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెని తీసుకొని వచ్చారు సార్ ఇక్కడ గతంలో. అయితే వాళ్ళకు జరిగిన సమస్య నేను తర్వాత క్లియర్ చేశాము. బట్ ఏంటంటే ఈ కొందరు వ్యక్తులు తాగి తందనాలు ఆడేసేసి చిడాయించడం కానీ ఇలాంటివి అవుతున్నాయి. పండుకున్న వాళ్ళని లేపేసి తన్నుకుంటూ వెళ్ళడం జరిగినాయి సార్ కొన్ని ఇక్కడ ఈ టెంట్లు వేసేసి ఇక్కడ జరుగుతుంటాయి. అలాంటిది ఏంటంటే ఇప్పుడు మా మీడియా వాళ్ళ గిట్ట చాలా మంది మెసేజ్ పెట్టడం జరుగుతుంది. అక్కడ ఈ టైప్ లో తాగేసి తందనాలు ఆడుతారంట, మరి రావచ్చా రావద్దా అని చెప్పేసి మాకు మెసేజ్ ద్వారా తెలియజేస్తున్నారు సార్.
ఈ సందర్భంగా మేము తెలియజేసేదంటే ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో చట్టాన్ని చేతిలో తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా లేకపోతే వేరే రకంగా ఎలాంటి ఆకతాయి చేష్టలు చేసినా కానీ వాళ్ళ మీద సీట్లు ఓపెన్ చేస్తాం. ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం.
సార్ చెప్పారు కదా ఇందాక, మాకు చాలా మెసేజ్లు వచ్చినాయి. మెసేజ్లు ఏమైతే పెట్టారో అవి 4 పాయింట్లు మేము అడగడం జరిగింది. కాకపోతే 400 మంది పెట్టారు. ఆ 400 మందిని మేము సార్ని అడగలేకపోతాం, ఎందుకంటే ఆయన గిట్ట కొన్ని బాధ్యతలు ఉంటాయి, టైం ఇవ్వలేకపోతున్నారు. అందులో మేము ఒక 5 నిమిషాలు సార్ తీసుకోవడానికి చాలా కష్టపడ్డాము. అంటే కొన్ని విధాలుగా కొన్ని వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతున్నాము. ప్రజలందరూ మీరు బాగా ఆలోచించాల్సింది, ఎక్కడైనా డ్రంక్ అండ్ డ్రైవ్ ఖచ్చితంగా పెడతామని చెప్తున్నారు కీసర పిఎస్ కాడ.
అండ్ ఇక్కడ కానీ రెండు ప్లేస్లలో సార్ను పెట్టమని మేము గిట్ట మా మీడియా తరఫున రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆటకోయలతనం చేసేసి ఆడవాళ్లకు ఇంకా ఇతరులకు ఆడు చచ్చేది కాకుండా ఇతరులను చంపే రకం వద్దని చెప్పేసి మేము గిట్ట మా మీడియా ద్వారా మేము సార్కు రిక్వెస్ట్ చేస్తున్నాం. జై హింద్ సార్. నమస్తే.